అన్నారు. సార్ ఒక్కటి సార్ చేద్దాం సార్ అంటే, కానీ ఆ రోజు అన్నదానికి అదొక్కటే కేవలం ఈ సినిమా హిట్ అవ్వాలి అన్న దానికి మెయిన్ రీజన్ ఏంటంటే, రీజన్ ఏమవ్వాలనుకున్నా అంటే ఈ సినిమా హిట్ అవ్వాలి, ఎందుకంటే I I want work with you sir again. అంటే ఆ ఆపర్చునిటీ ఇప్పుడైనా ఎప్పుడైనా సరే అది because as a ఫ్యాన్గా బయట నుంచి చూస్తున్నప్పుడు ఓకే సార్తో ఇలా తీయాలి ఇలా తీయాలని ఒక క్లారిటీ ఉంటుంది. కానీ వర్క్ చేసేటప్పుడు ఏదైతే ఆ ఫీల్ ఉంటుందో అది మనకి ఇంకో అవకాశం వచ్చినప్పుడు మనకు ఆ ఫీల్ ఎలా ఉంటుందని నాకు నాకు పర్సనల్గా తెలుసు కాబట్టి ఓజీ యూనివర్స్ అని మీ నోట్లో నుంచి విన్నాను కాబట్టి I think అది చేస్తే మాత్రం it will be sir. Thank you sir. ఇంకొకటి మెయిన్గా చెప్పదలుచుకుంది ఏంటంటే, ఈ సినిమా స్టార్ట్ అయినప్పుడు ఫస్ట్ అంటే త్రివిక్రమ్ గారు దగ్గర నుంచి కాల్ వచ్చి ఇలా సినిమా చేద్దాం అనుకున్నప్పుడు దానయ్య గారిని కలవడం జరిగింది. దానయ్య గారు ఫస్ట్ నుంచి ఒకటే మాట, ఈ సినిమా హిట్ అవ్వాలి, ఇది దీనికి నీకేం కావాలి చెప్పు అంతే, ఏ టు జీ, ఇది కావాలి ఇది కావాలి ఏది కావాలో చెప్పు, నాకు ఈ సినిమా కళ్యాణ్ గారికి ఒక సినిమా హిట్ ఇవ్వాలి నేను అని ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు అది ఉన్నట్టు సార్. సార్ అది సూపర్ సార్, అది ఇది అది it's not a joke యాక్చువల్గా. Thanks a lot sir. And ఆ తర్వాత యాడ్ అయిన వ్యక్తుల్లో నెక్స్ట్ మన తమనన్న. తమనన్న గురించి ఎంత చెప్పినా తక్కువే, ఒక పర్సనల్ ఇంటర్వ్యూ పెట్టి చెప్పాలి. బట్ ఎందుకంటే ఈ జర్నీలో టెక్నీషియన్స్ అనేది ఎంత ఇంపార్టెంట్ అంటే వెరీ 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 ఇంపార్టెంట్. అంటే మనం ఎప్పుడు కూడా ఎప్పుడు సినిమా రిలీజ్ అయిన తర్వాత హై ఉంటుంది, కానీ సినిమా రిలీజ్ అయ్యే ముందు అన్ని లోలే ఉంటాయి యాక్చువల్గా, ఎక్కడ హై ఉండదు. ఆ లోలన్నీ దాటుకొని సినిమా రిలీజ్ అయినప్పుడు అది హిట్ అవుతే మాత్రమే ఒక హై ఉంటుంది. సో మనతో ఎప్పుడు ఒక లో లోలో ఉన్నప్పుడు మనతో జర్నీ చేసే వాళ్ళే మన టెక్నీషియన్స్. సో తమనన్న నేను ఎంత చెప్పినా కూడా తక్కువ, ఎందుకంటే he's been always supporting pillar నాకు. దాని తర్వాత యాడ్ అయిన వాళ్ళు మన రవికే సార్. రవికే సార్ ఫస్ట్ ఒకటే మాట అన్నారు, సరే నేను కెమెరా పెడతాను, ఆన్ చేస్తాను, షూట్ చేస్తాను, అంతా ఓకే, ఫస్ట్ స్టోరీ ఏంటి? అయ్యో అసలు ఆ స్టోరీ కూడా ఎలా ఉండిందంటే ఒక సిక్స్ అవర్స్ డిస్కషన్ చేసామన్నమాట. మాడుతున్నారు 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 మాడుతున్నారు. సిక్స్ అవర్స్ తర్వాత Sujeeth కథ చెప్తావా లేదా అంటే, ఓ మీరు రెడీ ఉన్నారా సార్, రెడీ ఉన్నారా, ఓకే సరే అని చెప్పి అప్పుడు కథ చెప్పా. ఆ ఫస్ట్ హాఫ్ చెప్పగానే సార్ అన్నారు అనమాట, ఇది నీ సొల్లిరికి కళ్యాణ్ సార్కి ఇదా నా కథ అన్నారు. అంటే అమ్మ సార్ ఇద్దాం సార్ కథ అంటే, సరే ఓకే సెకండ్ హాఫ్ సొల్ల పొరియానా இன்னைக்கு வேணாம் சார் நாளைக்கு சொல்கிறேன் అని చెప్పి ఇంటికి వెళ్ళా. வீட்டுக்கு போயிட்டு சொன்னேன், என்ன ரவி சாருக்கு ஃபஸ்ட் ஹாஃப் பிடிக்கவே இல்லை, என்ன பண்ணுறதுன்னா, நான் ஃபஸ்ட் ஹாஃபில் அப்போ கதையில் வந்து கல்யாண் సారీ ఫస్ట్ హాఫ్లో అప్పుడు సెట్ చేసుకున్నాక నైట్ నైట్ కూర్చొని మళ్ళీ నెక్స్ట్ రోజు వెళ్ళి సెకండ్ హాఫ్ చెప్పా. ఎప్పుడైతే సెకండ్ హాఫ్ చెప్పానో అప్పుడు ఆయన అన్నాడు, ఓకే అరే సెకండ్ హాఫ్ స్ట్రాంగ్గా ఉంది, ఇప్పుడు ఫస్ట్ హాఫ్ సెట్ చేసుకుందామని. సో It's it's been like అంటే ఎవ్రీ వీక్ ఆయన కాల్ చేయడం, సెట్ చేసుకున్నావా, చూసావా అని, ఆ తర్వాతనే కెమెరాకి వెళ్ళడము, షూట్ చేయడము, ఈ సినిమాని ఈ రేంజ్లో రావడం అనే దానికి really really thanks a lot sir. Next Prakash గారు. ప్రకాష్ గారితో నేను ఆల్రెడీ వర్క్ చేశాను రన్ రాజా రన్ సినిమా కూడా. ప్రకాష్ గారితో ఎలా ఉంటుందంటే, ఎంత కంఫర్ట్ అంటే, జనరల్గా మనం ఒక ఒక ప్రొడ్యూసర్తో మాట్లాడినప్పుడు సార్ ఇది ఇది ఇలా ఉంటుంది, బడ్జెట్ ఇది అవుతుంది అవుతుంది అని ఇవి చాలా డిస్కషన్స్ ఉంటాయి. ప్రకాష్ గారి వల్ల అడ్వాంటేజ్ ఏంటంటే, ఎందుకంటే అది కరెక్ట్గా ఎక్స్ప్లెయిన్ చేయాలి, ఆ బ్రిడ్జ్ అనేది చాలా ఇంపార్టెంట్. మనం ఒక విజువల్ అనుకుంటున్నప్పుడు ఈ విజువల్ కరెక్ట్గా కన్వర్ట్ అవుతుందా లేదా స్క్రీన్ పైన అనేది చూసేటప్పుడు, so Prakash sir used to be the, పాపం ఆయన ఎక్కువ పెయిన్ తీసుకునేవాడు నా తరపు నుంచి తీసుకొని ఈ ఇవాళ ఇంత ప్రోడక్ట్ డెలివరీ అయిందంటే one of the main reason sir. Thanks a lot sir. ఇంకా నా one of the main pillar నాకు యాక్చువల్గా ఎక్కువ మాట్లాడు కానీ ఒకసారి నవీన్ బ్రో ఒకసారి ఒకసారి పైకి రండి, దా రా రా, లాక్కొని తీసుకురండి రండి. సో ఎందుకంటున్నానంటే ఈ సినిమాని it's not easy యాక్చువల్గా, అంటే ఎడిట్ చేయడం. కాన్స్టెంట్గా షూట్ చేసేవాళ్ళం, ఎడిట్ చేసేవాళ్ళం, షూట్ చేసేవాళ్ళం, ఎడిట్ చేసేవాళ్ళం. సో వీళ్ళిద్దరూ యాక్చువల్గా మెయిన్గా లేకపోతే ఈ సినిమా యాక్చువల్గా ఇంత ఈజీగా అయ్యేది కాదు. So I wanted to thank తమనన్న కానీ నవీన్ నూలి కానీ వీళ్ళిద్దరు these people work together lot అనమాట సినిమాలో. నేను యాక్చువల్ కొత్తోడిని. సో వీళ్ళిద్దరు కాన్స్టెంట్ సపోర్ట్ లేకపోతే యాక్చువల్లీ ఇది డెలివర్ చేసేవాళ్ళం కదా. లాస్ట్ మినిట్ వరకు కూడా they were thriving యాక్చువల్గా, ఇది ఇది రావాలా, ఇది అవసరమా, ఇది తీద్దామా, యాడ్ చేద్దామా అని. Every minute we work, they work a lot యాక్చువల్గా. అండ్ మెయిన్గా ఇంకా I wanted to sir with your permission sir, I call my A D A D team sir. So A నా ఏడీ టీమ్ ఎక్కడ ఒకసారి పైకి రండి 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 త్వరగా రండి. యా సో లోకి ఏ మచ్చా thanks రా వందదికి. కేదార్, చైతు, రోషన్, ఉదయ్ బాబు, బన్ను, అనిల్, సాయి, రాము. ఎందుకంటే వీళ్ళు వీళ్ళు వీళ్ళందరూ ఇందులో యాక్చువల్ ఇంకా కళ్యాణ్ గారు సార్ ఫ్యాన్స్ ఎలా ఉన్నారంటే మీకు, అంటే మామూలు ఫ్యాన్స్ కాదు సార్ వీళ్ళు. అందులో ఈడు ఎక్కడున్నాడు, ఉదయ్ ఎక్కడున్నా, ఈడు ఎప్పుడు చూసినా జానీ పోస్టర్ పెట్టుకుని తిరుగుతుంటారు సార్ యాక్చువల్గా వాల్ పేపర్. అది చూసినప్పుడల్లా ఓకే ఇది ఇది ఈడు అంటే సార్ సార్ సీన్ బాగాలేదు సార్ కానీ అలా అని వాల్ పేపర్లో ఇలా అదే ఆలోచిస్తున్నా సార్ అంటాడు. ఆ పోస్టర్ చూసినప్పుడు ఓకే కొట్టాలి రే నువ్వు నువ్వు రిమైండ్ చేస్తున్నావు మనం కొట్టాలిరా ఇది అంటే. జానీ జానీ వర్క్ అయిందా వర్క్ అవ్వలేదు తెలుసు సార్. జానీ సినిమా లేకపోతే అలాంటి వాడు రాడు సార్. ఆ జానీ రెఫరెన్స్ అనేది ఫస్ట్ నేను పేపర్ మీద పెట్టిన లైన్, అది పెట్టే కథ రా సార్. కానీ మీకు ఎప్పుడు చెప్పాలి ఆ విషయం. నేను ఏ సినిమా ఆ సినిమాని సెలబ్రేట్ చేసుకోవాలని చెప్పేసి ఈ సినిమా అంటే ఎంత రిస్క్ అంటే ఈ సినిమా ఆడుతుందనే ధైర్యంతోనే అసలు పెట్టాను. లేదంటే అరే వీడేంట్రా ఓకే జానీ పెట్టాడు ఇది అలానే ఉందిరా అని అనకూడదు. రేపు ఇది కొట్టాలి ఎందుకంటే that deserves bigger place అని యాక్చువల్గా. సో వీళ్ళు లైక్ నిఖిల్ ఎక్కడ వచ్చాడా? రారా రే. సో నిఖిల్ నాతో పాటు అంటే వాడు చిన్నప్పుడు నిఖిల్ వేసుకుని వచ్చి నాకు బాగా తెలుసు. నాతో పాటు షార్ట్ ఫిల్మ్స్ చేశాడు, సాహో టీజర్, మన ఓజీ ట్రైలర్ కట్ చేశాడు అనమాట దానా. సో ఈ బాయ్స్ అంతా లేకపోతే సినిమా అవ్వదు. And I want everyone to direct a movie and వాళ్ళు ఫాస్ట్గా సినిమా తీయాలని కోరుకుంటున్నాను. ప్రెటీ ప్రెటీ మచ్ నాకు తెలిసి త్వరగానే తీసేస్తారు అనుకుంటా సినిమాలంతా, వీడు ఆల్రెడీ తీసాడు. సో సో ఇంకో మెయిన్ థింగ్ ఏంటంటే ఈ సినిమా ఓకే అంత కథ రాసుకున్నాం అంతా అయినప్పుడు the first thing I wanted is the cast యాక్చువల్గా. సో ఈ సినిమా కాస్టింగ్కి I was like very particular అని, అంటే పర్టికులర్ అంటే ఫస్ట్ థింగ్ ఏం చెప్పానంటే కళ్యాణ్ గారితో చేసిన వాళ్ళని మామూలుగా ఎంతో సినిమాలు చేసిన వాళ్ళని కొంచెం దూరంగా పెడదాం అన్న. So I wanted a fresh faces around you sir, so that that whole vibe, that Bombay nineties అవన్నీ కొంచెం వర్కౌట్ అవ్వాలని ఫస్ట్ నుంచి మేము ప్లాన్ చేసుకున్నాం అనమాట. సో దాంట్లో ఫస్ట్గా we thought నైంటీస్కి ఈ అమ్మాయి ఈ అమ్మాయి చూస్తే జనాలు నచ్చాలి, ఈ అమ్మాయి చనిపోతే జనాలు ఏడవాలి అని కనెక్ట్ అయినప్పుడు we thought like Priyanka will be the right choice. So వీళ్ళందరినీ నేను యాక్చువల్గా పర్సనల్గా కథ చెప్పకపోయినా, అశ్విన్ ఉన్నాడా? ఓడిబెట్ట ఓడి వాడ వాడ వా అశ్విన్ ఎంగడా వలిచిరికి వా అశ్విన్ తని ஒரு ఎంట్రీగా పునాలు. సరే. సో this fellow actually నేను నిజం చెప్పాలంటే నరేషన్స్ అన్నీ కూడా యాక్టర్స్కి నా పర్సనల్గా నేను ఎవరికి ఇవ్వకపోయినా చాలామందికి చాలా అంటే అర్జున్ దాస్ గారు కానీ ప్రియాంక గారు కానీ నేను పర్సనల్గా జూమ్ కాల్లో చేశాను. మిగతా వాళ్ళు పాపం మనోడే పాపం కష్టపడి యాక్టర్స్కి ఏం చెప్పి తీసుకొచ్చాడో తెలియదు కానీ మాయ చేసి తీసుకొచ్చాడు. సడన్గా రోజు అడిగేవాళ్ళు, సార్ నా క్యారెక్టర్ ఇలాగేదో అవుతుంది కదా సార్ అంటే, ఇది నేను ఎప్పుడు చెప్పాను రా అంటే వీడి దగ్గరకు వచ్చి అడిగేవాడిని, రే.